Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మన ఛానల్లో నేను పెడుతున్నటువంటి వీడియోలు అందరూ చూస్తున్నారు, కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం లేదు, అలాగే subscribe చేయడం లేదు. మీరు నేను పెడుతున్నటువంటి వీడియోలు చూస్తుంటే మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, అలాగే subscribe చేయండి. ఈ వీడియోలో నేను మీకు చెప్పాలనుకున్న విషయము, ప్రస్తుతము మనము ఎన్నో రకాల యోగా ఆసనాలను గురించి తెలుసుకుంటున్నాము. అలాంటి యోగా ఆసనాలకు పేరు పొందినటువంటి ఒక మహనీయుడు భారతదేశంలో, ప్రాచీన భారతదేశంలో ఉండేవాడు. అతని పేరు పతంజలి మహర్షి. ప్రాచీన భారతదేశంలో ఉన్న పతంజలి మహర్షి మనసును ఏ విధంగా ఏకాగ్రతలో ఉంచాలి, అలాగే మనసు మనము చేస్తున్నటువంటి పనిపైన ఏ విధంగా ఏకాగ్రత లేదా ధ్యాస ఉంచాలన్న విషయాన్ని తను ఒక గ్రంథ రూపంలో రాశాడు. పతంజలి మహర్షి ఒక సాధారణ మనిషిని మహాత్ముడిగా మార్చడానికి కావలసినటువంటి యోగాన్ని ఒక నిర్మాణాన్ని చేసి ఆ యోగాలను ఏ విధంగా చేయడం ద్వారా మనసు ఏకాగ్రతతో ఉండి మనిషి మహాత్ముడిగా మారతాడన్న విషయం తెలియజేశాడు. పతంజలి మహర్షి అన్ని యోగా ఆసనాలను గురించి వివరిస్తున్నటువంటి ఒక గ్రంథమును యోగ దర్శనమును రాశాడు. దీనికే పతంజలి సూత్రం అనే మరొక పేరు ఉంది. పతంజలి మహర్షి క్రీస్తు శకము రెండు వందల సంవత్సరంలో తను యోగ దర్శనమును రాశాడు. పతంజలి మహర్షి తను రాసిన యోగ దర్శనంలో నూట తొంభై ఐదు యోగ సూత్రములు నాలుగు పాదాలలో వివరించడం జరిగింది. పతంజలి మహర్షి తను రాసిన యోగ దర్శనములో యోగాలో ఎనిమిది రకాల ఆసనాలను గురించి వివరించాడు. ఈ ఎనిమిది రకాల ఆసనాలకు ఒక్కొక్క పేరు పెట్టడం జరిగింది. ఎనిమిది రకాల ఆసనాలకు ఎనిమిది రకాల పేర్లు పతంజలి మహర్షి తన యోగ దర్శనంలో పెట్టాడు. యోగాలో ఉన్నటువంటి ఈ ఎనిమిది రకాల ఆసనాలు చాలా ముఖ్యమైనవి. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మొదటిసారిగా భారతదేశ ప్రధానిగా మారిన సందర్భంలో భారతదేశానికి సంబంధించినటువంటి ఈ పతంజలి యోగాను ప్రపంచం మొత్తము వ్యాప్తి చెందడానికని అమెరికాలో యోగా మహాసభ యోగాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రోజును కేటాయించడం జరిగింది. ప్రపంచం మొత్తానికి యోగా డేగా ఒక రోజును కేటాయించడం జరిగింది. భారతదేశంలో పుట్టి అభివృద్ధి చెందినటువంటి ఈ యోగా పతంజలి మహర్షి లిఖితపూర్వకంగా తన యోగ దర్శనంలో వివరించినటువంటి ఈ యోగాలో ఆసనాలు, అలాగే యోగాలో ఉన్నటువంటి ఎనిమిది రకాల ఆసనాలను అవి చేసేటువంటి విధానాలను గురించి తెలియజేస్తూ నరేంద్ర మోదీ గారు అమెరికాలో ఒక రోజును, సంవత్సరంలో ఒక రోజును యోగా దర్శనంగా ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇది మన భారతదేశానికి ఒక గొప్ప ముఖ్యమైనటువంటి విషయము. అలాగే మీరు యోగా కనుక ఆచరిస్తూ ఉంటే యోగాను ఏ విధంగా చేస్తున్నారు, యోగాలో ఎన్ని రకాల ఆసనాలు వేస్తున్నారు అన్న విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా యోగాకు పేరు పొందినటువంటి ప్రాచీన మహర్షి అయిన పతంజలి మహర్షి గురించి మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా యోగా ఆసనాల గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.